Cricket ఆట కాదు, ఇండియన్స్ ఎమోషన్. ఆ ఆర్ట్ ఆఫ్ the ఎమోషన్కి హార్ట్ విరాట్. ఇప్పుడు టెస్ట్ క్రికెట్కి విరాట్ కోహ్లీ సైనింగ్ ఆఫ్ అనేశాడు. రోహిత్ శర్మ బాటలోనే గుడ్ బై చెప్పాడు. దీంతో క్రికెట్ అభిమానుల గుండెలు ఒక్కసారిగా స్ట్రోక్ వచ్చి ఆగినంత పనయ్యాయి. భారత క్రికెట్లో ఓ యుగం ముగిసినట్లే అంటున్నారంతా. కోహ్లీతో క్రికెట్కి, విరాట్తో అభిమానులకు అంతలా కనెక్ట్ అయిన ఆ ఎమోషన్ ఏంటి? Watch the story.
నూట ఇరవై మూడు టెస్టులు, తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు, ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు, రెండు వందల తొంభై రెండు ఓడిఐలలో పదమూడు వేల తొమ్మిది వందల ఆరు పరుగులు, అంతర్జాతీయ టీ ట్వంటీల్లో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు. ఇది విరాట్ కోహ్లీ బ్యాట్తో చేసిన వీర విహారం. క్రికెట్ చరిత్రలో అతడే ఒక విరాట్ స్వరూపం. టెస్టులకు విరాట్ కోహ్లీ గుడ్ బై. ఈ వార్త ఇప్పుడు క్రికెట్ ప్రపంచానికి ఓ పెద్ద షాక్. ఈ మధ్య రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. ఆ వెంటనే ఈ దిగ్గజ ఆటగాడు టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో అభిమానుల గుండెలు పిండేసినట్లయింది. కోహ్లీ టెస్ట్ ఫార్మాట్కు రిటైర్మెంట్ అనగానే ఒక్కసారిగా అతని బ్యాటింగ్ విన్యాసాలు, గత పదిహేడేళ్ల క్రికెట్ మెమరీ, కెప్టెన్గా కాన్ఫిడెన్స్కు మీనింగ్ కోహ్లీ. ప్రతి బాల్ను, ప్రతి షాట్ను తాను ఎంజాయ్ చేస్తూ అభిమానుల్ని అలరించేలా చేసిన నిఖార్సైన ఆటగాడికి ప్రతిరూపం కోహ్లీనే. నూట ఇరవై మూడు టెస్టులు, తొమ్మిది వేల రెండు వందల ముప్పై రన్స్, ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు, రెండు వందల తొంభై రెండు వన్డే ఇంటర్నేషనళ్లలో పదమూడు వేల తొమ్మిది వందల ఆరు రన్స్, టీ ట్వంటీల్లో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది రన్స్. ఇవి నంబర్స్ కావు, కోహ్లీ బ్యాట్తో చేసిన వీర విహార విజృంభణం. క్రికెట్ చరిత్రలో అతడే ఒక విరాట్ స్వరూపం. అంకిత భావం, కఠోర శ్రమ, ఆటపై ప్రేమ, ఇవే కోహ్లీని ఇన్నేళ్ల పాటు భారత క్రికెట్ జట్టులో తిరుగులేని ఆటగాడిగా నిలబెట్టాయి. కోట్ల మంది ఫ్యాన్స్ గుండెల్లో గూడు కట్టుకునేలా చేశాయి. ఢిల్లీ గల్లీల క్రికెట్ నుంచి అంతర్జాతీయ క్రికెట్ వేదికల వరకు కోహ్లీ చూడని పిచ్ లేదు. అందుకే జట్టులో అతనున్నాడంటే టీంలో అతడు కాదు, అతడే ఒక టీం కింద లెక్క. రెండు వేల ఎనిమిదిలో శ్రీలంకతో వన్డేలో ఎంట్రీ ఇచ్చిన కోహ్లీ తన దూకుడు, స్టైలిష్ బ్యాటింగ్తో అదరగొట్టేశాడు. కుర్రాడు బాగా ఫాస్ట్ అనిపించుకున్నాడు. రెండు వేల పదిలో టీ ట్వంటీ, రెండు వేల పదకొండులో టెస్ట్ క్రికెట్, ఇలా ఫార్మాట్ ఏదైనా సరే కోహ్లీ ఆట తీరు నో చేంజ్. బంతి కనిపిస్తే కనికరం లేకుండా బాదుడే బాదుడు. కోహ్లీ అంటే కేవలం బ్యాట్స్మెన్ కాదు, క్రికెట్ ఆర్టిస్ట్.
ఓ చిత్రకారుడు అందంగా బొమ్మ గీసినట్లు, ఓ సంగీతకారుడు లయబద్ధంగా శృతిలయల్ని కంపోజ్ చేసినట్లు చాలా శ్రద్ధగా అందంగా ఇన్నింగ్స్ను మలచగలడు. కవర్ డ్రైవ్లను కళాఖండాలుగా తీర్చిదిద్దుతాడు. అసాధ్యమైన చేజ్లతో అభిమానుల గుండెల్ని ఆనందతాండవం చేయించగలడు. రెండు వేల పద్నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్లో కోహ్లీ మూడు వందల పంతొమ్మిది రన్స్, రెండు వేల ఇరవై రెండులో పాకిస్తాన్పై ఎనభై రెండు పరుగులకు not out, రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో డెబ్బై ఆరు రన్స్. ఇవి కేవలం రన్స్ కాదు, క్రికెట్ అభిమానులెవ్వరూ మరిచిపోలేని గ్రేట్ మెమరీస్.
గతేడాది జూన్ ఇరవై తొమ్మిదిన Barbados T twenty World Cup ఫైనల్లో దక్షిణాఫ్రికాపై భారత్ విజయం సాధించింది. కానీ అభిమానులు మాత్రం సంతోషంగా లేరు. కారణం కోహ్లీ అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లకి రిటైర్మెంట్ ప్రకటించడమే. తేరుకుని సర్లే టీ ట్వంటీ లేకున్నా వన్డేలున్నాయి, టెస్టులున్నాయి, ఐపీఎల్ మ్యాచ్లు బోలెడుంటాయి, కోహ్లీని మిస్ అవ్వంలే అనుకున్నారు. ఏడాది తిరిగేలోపే కోహ్లీ టెస్ట్ క్రికెట్కి సైనింగ్ ఆఫ్ అనేశాడు. దీంతో ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ మూడ్లోకి వెళ్ళిపోయారు. అప్పుడో ఇప్పుడు కోహ్లీ మాత్రం ఒకటే మెసేజ్ ఇచ్చాడు, నెక్స్ట్ జనరేషన్ మరింత గొప్పగా టీమిండియాని ముందుకు తీసుకెళ్లాలి, ఆ సమయం ఇదే అని. దీంతో కోహ్లీ నువ్వు టచ్ చేసావు పో అనుకుని ఎమోషనల్ అవుతున్నారంతా.
టీ ట్వంటీ వరల్డ్ కప్ తరువాత రోహిత్, కోహ్లీ ఒకేసారి షార్ట్ ఫార్మాట్కు టాటా చెప్పారు. ఈ మధ్య రోహిత్ టెస్టులకు గుడ్ బై చెప్పాడు. ఇంగ్లండ్ సిరీస్కు ఇక కోహ్లీ కీలకమవుతాడనుకున్నారు. కానీ అంతలోనే విరాట్ టెస్టులకు సెండ్ ఆఫ్ అనేశాడు. టెస్ట్ క్రికెట్ నుంచి కోహ్లీ రిటైర్మెంట్ తీసుకోబోతున్నారని గత కొన్ని రోజులుగా అనుకుంటున్నా అవన్నీ ఊహాగానాలే అనుకున్నారంతా. కానీ రోహిత్ శర్మ టెస్ట్ రిటైర్మెంట్ తరువాత బీసీసీఐకి కోహ్లీ రిటైర్మెంట్ నిర్ణయం పెద్ద షాక్లా తగిలింది. మళ్లీ ఓసారి ఆలోచించమని కోరినా కోహ్లీ రిటైర్మెంట్పై కరాఖండిగా చెప్పేశారు. దీంతో నెక్స్ట్ ఇంగ్లండ్ టూర్ సెలెక్టర్లకు అగ్ని పరీక్షలా మారింది. అయితే కోహ్లీ లేని టెస్ట్ మ్యాచ్లను అస్సలు ఊహించలేమనేది సగటు భారత క్రికెట్ అభిమాని ఒపీనియన్. కీలకమైన సమయాల్లో ఒత్తిడిని ఎదుర్కొంటూ పరుగుల యంత్రంలా పనిచేయడం అంత ఈజీ కాదు. ధోనీ ఇందులో స్పెషలిస్ట్ అయితే కోహ్లీ అగ్రెసివ్గా రన్స్ చేయడంలో చాలా స్టైలిస్ట్. గతేడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో కోహ్లీ యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు రన్స్తో భారత్కు రెండో టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించాడు. రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్య బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, యాభై ఐదు, అరవై ఎనిమిది. ఇలా దిగ్గజ ఆటగాడిగా కంటిన్యూ అవడమంటే మామూలు విషయం కాదు. ఫార్మాట్ ఏదైనా ఆ ఆటను అర్థం చేసుకుని ఓటమి నుంచి పాఠాల్ని నేర్చుకుని పర్సనల్గా టీం పరంగా అత్యుత్తమ ప్రదర్శనలిస్తూ కోహ్లీ సాధించిన పరుగులు క్రికెట్లో కేవలం నంబర్స్ కాదు, ఒక మారథాన్. ఇంకా చెప్పాలంటే ఒక గొప్ప యజ్ఞం.
ఆటగాడిగాను కెప్టెన్గాను భారత టెస్టు జట్టును కోహ్లీ కొత్త శిఖరాలకే తీసుకెళ్లాడు. అరవై ఎనిమిది టెస్టుల్లో కెప్టెన్గా నలభై విజయాలు విరాట్ ఖాతాలో ఉన్నాయి. ఆస్ట్రేలియా గడ్డపై టెస్ట్ సిరీస్ను సొంతం చేసుకున్న తొలి ఇండియన్ కెప్టెన్ కోహ్లీనే. పద్నాలుగేళ్లు తెల్ల జెర్సీలో ఆడా. ఈ టెస్టు ఫార్మాట్ నన్ను ముందుకు నడిపింది, పరీక్షించింది, తీర్చిదిద్దింది, పాఠాలు నేర్పింది. ఇందులో ప్రతి క్షణం నాతో లైఫ్ లాంగ్ ఉండిపోతాయని టెస్ట్ క్రికెట్పై తనకున్న ప్రేమను కోహ్లీ చెప్పడం అభిమానుల గుండెల్ని పిండేసేదే. ఈ ఫార్మాట్కు నేనెంతిచ్చానో నాకు అంతకు రెట్టింపు సంతృప్తినిచ్చింది. వెనక్కి తిరిగి చూసుకుంటే నా ఫేస్ చిరునవ్వుతో మెరుస్తుందని ప్రేమతో కోహ్లీ ఇచ్చిన సైనింగ్ ఆఫ్ అభిమానులు చిరకాలం గుర్తుంచుకునే ఓ ఎమోషనల్ పోస్ట్. ఈ మధ్య ఆస్ట్రేలియా టూర్లో కోహ్లీ యావరేజ్ ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదుకి పడిపోయింది. కోహ్లీకి ప్రశంసలు గొప్ప కాదు, విమర్శలు కొత్త కాదు. అన్నింటికీ బ్యాటుతో ఆటతోనే సమాధానం చెబుతాడు. ఫిట్నెస్, అగ్రెసివ్, క్యాలిక్యులేటెడ్ క్రికెటర్గా, కెప్టెన్గా కోహ్లీ సాధించిన విజయాలు భారత క్రికెట్కు ఓ డిఫరెంట్ క్రేజ్ను తెచ్చిపెట్టాయి. టెస్టుల్లో ఎన్నో గొప్ప ఇన్నింగ్సులు ఆడిన విరాట్ పదివేల పరుగుల మైలురాయికి కొద్ది దూరంలోనే ఆగి ఈ ఫార్మాట్ నుంచి తప్పుకున్నాడు. ఇది చాలదా అతడి నిస్వార్థమైన ఆటగాడి తత్వం? కోహ్లీ రిటైర్మెంట్ అనేది కేవలం ఒక ఆటగాడి వీడ్కోలు కాదు, అది అభిమానులు క్రికెట్తో ఉన్న ఓ ఎమోషన్ను మిస్ అవ్వడమే. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో ఒక్క టీ ట్వంటీ మ్యాచ్ ఆడేందుకైనా తిరిగి రావచ్చని కోహ్లీ కామెడీగా అన్నాడు. ఒక డ్రీమ్గానే మిగిలిపోతుందేమో. కానీ ఎనభై ఇంటర్నేషనల్ సెంచరీలు, టీ ట్వంటీ వరల్డ్ కప్లో పన్నెండు వందల తొంభై రెండు అత్యధిక రన్స్, కెప్టెన్సీలో సాధించిన అలుపెరగని విజయాలు టార్చ్ బేరర్లా అతని లెగసీని కంటిన్యూ చేసి భర్తీ చేసేలా భారత యువ క్రికెటర్లకు స్ఫూర్తినిస్తాయి. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ లాంటి యంగ్ జనరేషన్ తన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తారని నమ్ముతాడు కోహ్లీ. అతడికి ఆట తప్ప వేరే ఎలాంటి ఎమోషన్స్ లేవు. That is Kohli. అందుకే అభిమానుల గుండెల్లో కింగ్ కోహ్లీ. విరాట్, నువ్వు నిజంగా ఆటగాడివి కావు, ఓ భావోద్వేగానివి. టెస్ట్ క్రికెట్కు నీవిచ్చిన జ్ఞాపకాలతో నీ సైనింగ్ ఆఫ్ను భారంగానే తప్పదని యాక్సెప్ట్ చేస్తాం.